హాయ్ ఫ్రెండ్స్, అందరికీ శుభోదయం. చూస్తున్నారు కదండి, ఇది మేము వేసిన వరి మడి. ఈ మధ్య వేసాము, బాగా ఉంది. కానీ ఇది ఒక సైడ్, కానీ ఇంకొక సైడ్ చూడాలంటే ఒకసారి చూపిస్తా చూడండి. మనం ఇక్కడ నుంచి వాటర్ ఈ చేనికి రావాలంటే అక్కడెక్కడో అక్కడి నుంచి నీళ్లు రావాలండి. నేను ఉదయం ఆరు గంటలకు వచ్చి వెయిట్ చేస్తున్నాను. ఆరు నుంచి ఇక్కడే ఉన్నాను. ఇప్పుడు సమయం ఎనిమిదిన్నరగా వస్తుంది. అది అన్నీ నీళ్ళు ఎక్కువయ్యి ఇక్కడికి రావాలంటే మినిమం టూ అవర్స్ పడుతుంది. ఇది పట్టిన తర్వాత మళ్ళీ ఇదంతా పారాలంటే వన్ అవర్, అంటే త్రీ అవర్స్ మనం దీనికోసం వెయిట్ చేయాలి. అంటే నేను ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, రైతు మనం అనుకుంటాం, మనం కూర్చొని ఇంట్లో ప్లేట్లో తెల్లని అన్నం పెట్టుకొని తింటున్నాం, కానీ అది రావాలంటే రైతు ఎంత కష్టపడుతున్నాడో ఒకసారి తెలియజెప్పడానికి నేను ఈ వీడియో చేస్తున్నాను. ఒకసారి గమనించండి మన రైతులు ఎంత కష్టపడుతున్నారో. ఈ నీటి కోసమే ఇంత కష్టపడుతున్నారంటే పంట చేతికి వచ్చిన తర్వాత వాటిని కాపాడుకోవాలంటే ఇంకా ఎంతో కష్టం. కాబట్టి ఒక్కసారి ఆలోచించండి, రైతులందరినీ ప్రోత్సహించండి. మన పండించుకునే వస్తువులని మనమే కొనుగోలు చేసుకొని రైతును కాపాడేలా చేయండి. చాలా చోట్ల రైతే రారాజు రైతే రారాజు అంటున్నారు, కానీ ఆ రైతే మందు మందు డబ్బాలు పట్టుకొని తాగాల్సిన దుస్థితిలో ఉంది ఇప్పుడు. కాబట్టి మన రైతులందరినీ మనమే కాపాడుకుందాం. జై హింద్.